PRAJANADI channel నుండి వచ్చామండి. ఈరోజు మనం శివాలయంలో ఈరోజు కార్యక్రమాలు, ఈ దసరా సందర్భంగా మనం ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో మనం అయ్యగారి దగ్గర తెలుసుకుందాం.
దసరా సందర్భంగా ఈరోజు మన పాత బజార్లో వేయించేస్తున్నటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత నగరేశ్వర స్వామి వారి దేవస్థానంలో గత 7-8 సంవత్సరాల నుంచి ఇక్కడ పూర్వకాలంలో ఫస్ట్ మాచర్లలో ప్రప్రథమంగా ఫస్ట్లో బతుకమ్మ కార్యక్రమాన్ని బాగా విశేషంగా జరిగాయి. కాలక్రమేణా అది కొంతకాలానికి ఇదైన తర్వాత గత 7-8 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి మహిళా భక్తులందరూ కూడా వాళ్ళందరూ తలా ఒక చెయ్యేసి ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఈ యొక్క అమ్మవారి కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఇక్కడ మొత్తం 8 మంది అమ్మవారిని తయారు చేశారు. తయారు చేసి ప్రతిరోజు కూడా రోజు ఒక అలంకారం చొప్పున ఈ యొక్క ఈ 10 రోజులు 9 రోజులు కూడా చక్కగా అలంకారాలన్నీ చేసుకుంటున్నారు. అదే రోజు ఈ రోజు ఏంటంటే చాలా విశేషమైనటువంటి రోజు అంటే సాక్షాత్ అమ్మవారు జననమైనటువంటి నక్షత్రం ఏంటి అంటే మూలా నక్షత్రం. ఈరోజు మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం సందర్భంగా ఇక్కడ అందరూ కూడా అమ్మవారి శ్రీ సూక్త విధానంగా లలితా సహస్రనామ పూర్వకంగా ఆ యొక్క సరస్వతీదేవి అష్టోత్తరంతో అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాలు అన్నీ కూడా విశేషంగా చేసుకుంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవంగా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలన్నీ కూడా చాలా వైభవంగా ఈ దేవాలయంలో జరుగుతూ ఉంటాయి.
ఈరోజు మనం పాత శివాలయంలో మాచర్ల పట్టణంలో ఉన్నాము. ఈరోజు మనకి శివాలయంలో అమ్మవారికి దసరా నవరాత్రుల సందర్భంగా వివిధ 9 రకాల అలంకారాలు ఉంటాయి. మనకి ఈ సంవత్సరం 11 రకాల అలంకారాలు చేయడం జరుగుతుంది. ఈ రోజు ముఖ్యంగా మూల నక్షత్రం అమ్మవారికి, సరస్వతి అమ్మవారికి ప్రత్యేకం. ఈ రోజు అమ్మవారు ప్రత్యేకంగా అలంకరణ చేయడం జరిగింది. ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్కరుగా మనకి ఇక్కడ అలంకారాలు చేయడం జరిగింది. నవ అలంకారాలను మనం చూడొచ్చు. ప్రత్యేకంగా ఈ రోజు కుంకుమ పూజ జరిగింది. ఉదయం అక్షరాభ్యాసం జరిగింది. ముందుగా మీ పేరు చెప్పండి. మీరు ఇక్కడ నవరాత్రులకి మీకు పండగకి ఇక్కడ పాల్గొనడం, కార్యక్రమాల్లో పాల్గొనడం మీకు ఎలా అనిపిస్తుంది?
నా పేరు కుసుమాంజలి. ఇక్కడ నగరేశ్వర స్వామి గుడిలో 8 సంవత్సరాల నుంచి బాగా దసరా నవరాత్రులు చక్కగా జరుగుతున్నాయి. బతుకమ్మలు పెట్టడం కానీ, అందరు రావడం, అలంకరణ చేయడం, ఏ రోజుకి ఆ రోజు ప్రత్యేకత ఉంటుంది. ఇలా మూలా నక్షత్రం రోజు కుంకుమ పూజలు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ 10 రోజులు మేము కూడా చిన్నపిల్లల్లాగా వాళ్ళతో పాటు ఆనందంగా గడుపుతున్నాము.
Thank you so much.
పేరు మల్లిక అండి.
ఇది దసరా పండగ పెద్ద పండగ అండి. ఈ దసరా పండుగను ఆశ్వీజ శుక్ల పాడ్యం నుంచి దశమి వరకు చేసుకుంటారు. దశమి రోజు పారువేటకెళ్ళి ఆ అమ్మవారిని నిమజ్జనం చేస్తారండి. రావణ సంహారం జరిగినందుకు గాను ఇది దసరా పండుగ చెడు మీద మంచి జరగడం కోసం అమ్మవారికి వేడుకలు చేస్తారండి.
నా పేరు నమస్కారం, నా పేరు మాధవి. ఈ పండుగ 9 రోజులు ఘనంగా చేస్తాము దసరా పండుగ. ఈ అమ్మవారికి ఒక 9 రకాల నైవేద్యాలు, 9 రకాలు చేస్తాము. ఈ నవరాత్రులు బాగా దసరా నవరాత్రులు అమ్మవారి పొలబియ్యం అవన్నీ 9 రోజులు 9 సద్దులు చేస్తాము.
నా పేరు గుండా లక్ష్మి. దసరా ఉత్సవాలు బాగా జరిగినాయి. అమ్మవారికి అభిషేకాలు చేయటం ఫస్ట్ రోజు అందరు భక్తులు అందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవటం, అమ్మవారికి ఈ అలంకరణ బాగా జరుగుతుంది. రోజుకొక అలంకరణ, బాల త్రిపుర సుందరని, సరస్వతీదేవి, ధనలక్ష్మి, అలా అమ్మవారికి అలా రోజు ఒక అలంకరణ చేయటము బాగా జరుగుతుంది. భక్తులు అందరూ బాగా గుడికి కూడా వస్తున్నారు. అందరికీ సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. అమ్మవారు అందరినీ చల్లగా చూస్తుంది. అమ్మవారి వాక్ అన్నమాట ఇది. అమ్మవారు అందరినీ చల్లగా చూస్తుంది. అది.
అయితే ప్రతి సంవత్సరం కూడా మనకి 9 రోజులే జరుగుతాయి. అంటే 11 సంవత్సరాలకు ఒకసారి ఇలా 11 రోజులు జరగడం చాలా అసలు ఎగ్జైట్ ఉంది. అందరికీ కూడా ఇలా 8 అష్టలక్ష్ములు పెట్టుకోవటం, వ్రతాలు చేసుకోవటం, ప్రతిరోజు కోలాటాలు ఆడుకోవటం ఎంత ఘనంగా ఉంటుందంటే ఈ 9 రోజుల కంటే 11 రోజులు ఇంకా ఉత్సవం ఇంకా చాలా బాగుంటుంది. అందరికీ కూడా చాలా ఉల్లాసంగా ఉన్నారు, ఉత్సాహంగా ఉంటారు. ఇంకా కూడా చాలా కోలాటాలు వేసుకుంటూ కూడా అమ్మవారిని ప్రతి ఒక్కటి కూడా చేసుకునేదానికి ప్రసాదాలైనా సరే ఎక్కడ కూడా బతుకమ్మలు పెట్టడమైనా బాగుంది. Thank you.
దేవి నవరాత్రులు బాగా జరుగుతున్నాయండి. ఆయన అది బతుకమ్మ కాడ అందరూ వస్తున్నారు జనాలంతా. ఆయన బాగా సందడిగా ఉంటుంది. ఆయన అది దేవి నవరాత్రులు బాగా జరుగుతున్నాయి. శరన్నవరాత్రులు.
నీ పేరేంటమ్మా?
మనస్వి.
మానసి. అమ్మవారి కార్యక్రమాల్లో పాల్గొనడం నీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా.
నీకు ఇది సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది మనకి నవరాత్రులు. చాలా ఆనందంగా ఉంది కదా నీకు? ఇంకా అమ్మవారిని చూస్తుంటే నీకు ఏమనిపిస్తుంది? ఒక్కొక్క రూపంలో చూస్తున్నావు కదా నువ్వు, అష్టలక్ష్మి చూస్తున్నావు. 11 అవతారాలు ఈ సంవత్సరం మరి ప్రత్యేకం. ఒక్కసారి చూడు, చాలా సంతోషంగా ఉంది కదా.
చాలా సంతోషంగా ఉంది కదా?
చాలా సంతోషంగా.
నీ పేరేంటమ్మా?
పూజిత.
ఎక్కడ చదువుతున్నావు?
Adarsh high school.
ఏ క్లాస్?
10th class. Shri Ganga Parvati సమేత నగరేశ్వర దేవస్థానం నందు గత 8 సంవత్సరాలుగా దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం మూలా నక్షత్రం నాడు కుంకుమ పూజ నిర్వహించబడుతుంది. అమ్మవార్లకి రోజుకు ఒక అలంకరణ చొప్పున రోజుకు 9 రోజులు 9 అలంకరణలు చేస్తారు. పిల్ల పెద్ద అందరూ కలిసి చాలా ఆహ్లాద ఆట పాట పోటీలలో చాలా ఆహ్లాదకరంగా పాల్గొంటారు. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
మీ పేరు చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి. ఇక్కడ నగరేశ్వర స్వామి దేవాలయం అంటే ప్రత్యేకత, అది అందరికీ దక్కదు దర్శనం చేసుకోవడానికి. బతుకమ్మ పండగ అంటే ఇక్కడ నా 7-8 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. కుల మతాలు లేకుండా అందరూ కలిసి చేస్తున్నారు. ఈ 11 నవరాత్రులు ఎలా ఉందంటే అంత సంతోషం చెప్పడానికి లేదు. అందరికీ నమస్కారం.
నవరాత్రులు 9.
ముందు మీ పేరు.
నా పేరు రమాదేవి అండి.
మీ నవరాత్రుల్లో కార్యక్రమాల్లో పాల్గొనడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారికి ఎప్పుడు అట్లా సేవ చేసుకుంటే మనశ్శాంతిగా ఉంటుంది.
ఈ సంవత్సరం 11 అవతారాలు, ఇంకా మనకి 2 రోజులు ఎక్కువగా
ఈరోజు సరస్వతి అవతారం అండి, అందుకనే అందరూ పూజ చేస్తున్నారు, కుంకుమ పూజ చేస్తున్నారు స్పెషల్ గా. ఎందుకంటే మూలా నక్షత్రం మంచి నక్షత్రం అనేసి ఈరోజు రోజు బతుకమ్మ ఆడతారు, కానీ సరస్వతి అవతారం కాబట్టి ఈ రోజు కుంకుమ పూజలో కూర్చున్నారు.
మార్నింగ్ అక్షరాభ్యాసం చేయొచ్చు.
చేస్తారండి, కంపల్సరీ చేస్తారు. అమ్మవారి గుడిలో కూడా కుంకుమ పూజలు జరుగుతున్నాయి.
బతుకమ్మని ప్రతిరోజు ఆడుతున్నారు.
11 రోజులు రోజుకొక అవతారం ఉంటుంది అమ్మవారికి.
మీ పేరు చెప్పండి. ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
నా పేరు అనుష. ఇక్కడ కార్యక్రమాలు రోజు జరుగుతాయి. దసరా రోజుల్లో నవరాత్రులు చాలా బాగా చేసుకుంటారు మహిళలందరూ కలిసి. ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా అదే ఉత్సాహంతో చివరి రోజు వెళ్ళి బతుకమ్మలను వదిలేసి వస్తారు. ఇలా ప్రతి సంవత్సరం సంతోషంగా చేసుకోవాలని ఆశిస్తున్నాను.
ఈ రోజు మనం మాచర్ల పట్టణంలో పాత శివాలయంలో కార్యక్రమాలు చూడడానికి వచ్చాము. నవరాత్రుల కార్యక్రమాల్లో మూలా నక్షత్రం ఈ రోజు ప్రత్యేకం కావడం వల్ల కుంకుమ పూజ ఉదయం మనకి అక్షరాభ్యాసం చేయడం జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని వాళ్ళ సంతోషాన్ని మనకందరికీ తెలియజేశారు.